ఈ రోజున పల్నాటి గడ్డ మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి అరాచకం సృష్టించడం కోసం కులం పేరుతో నెల్లూరు జిల్లా నుంచి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ పార్లమెంటుకి పోటీ చేపిస్తున్నాడంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. రాబోయే ఎన్నికల్లో పల్నాడు జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు స్థానం. పార్లమెంటు స్థానం 3-4 లక్షల మెజార్టీతో గెలవాలి. 7 అసెంబ్లీ స్థానాలు 50,000 మెజార్టీతో గెలిచే విధంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలందరూ కృషి చేయాలి. మనమందరం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కులాలను వేరు చేసి మతాలను వేరు చేసి ఇప్పటికే రాష్ట్రంలో రాక్షస క్రీడ ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి కొత్తగా మరలా కులాల పేరు పెట్టి మతాల పేరు పెట్టి రాజకీయం చేయడానికి ముందుకు వస్తా ఉన్నాడు. పౌరుష పల్నాటి గడ్డలో ఎవరైతే బయట నుంచి వచ్చేటువంటి వ్యక్తి ఉన్నాడో పార్లమెంటుకు పోటీ చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ని ఇక్కడ నుంచి పారద్రోలే విధంగా, అట్లానే తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి కృష్ణదేవరాయలు గారిని 3 లక్షల మెజార్టీతో గెలిపించి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని, అట్లానే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యరపతినేని శ్రీనివాస్ గారిని 50,000 మెజార్టీతో గెలిపించి మిగతా ఈ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా 7 అసెంబ్లీ స్థానాలు కూడా గెలిచే విధంగా అందరూ కృషి చేయాలని చెప్పి మనవి చేసుకుంటూ, ఈ యొక్క పల్నాడు జిల్లా ప్రశాంతంగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉన్నటువంటి ప్రభుత్వం రావాలి. ఈ యొక్క ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని మడత పెట్టి ఇంటికి పంపించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.